హలో అండి, welcome to Gnanu's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో బాదం ఐస్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపించబోతున్నా, చూసేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎండాకాలం వచ్చిందంటే మనకు జ్యూస్లు, ఐస్లు, ఐస్ క్రీమ్స్ ఇట్లాంటివే గుర్తొస్తూ ఉంటాయి కదా. మా బాబు అయితే రోజు ఐస్ అడుగుతూ ఉంటాడు. ఈ ఐస్ క్యాండీ కాంబో అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, లింక్ పెడతాను. కింగ్ బాదం మిక్స్ ప్యాకెట్స్ అయితే మనకు సూపర్ మార్కెట్స్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. నేనైతే బాదం పౌడర్ని త్రీ స్పూన్స్ దాకా ఒక బౌల్లోకి వేసుకున్నాను. మీకు స్వీట్నెస్ ఎంత కావాలనుకుంటున్నారో దానికి తగినట్టు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను వన్ గ్లాస్ మిల్క్, కాచి చల్లార్చిన పాలన్నమాట, ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ కూడా వేసుకుని మొత్తాన్ని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఐస్ క్యాండీ ఆర్డర్ పెట్టుకుంటే ఆన్లైన్లో వచ్చింది అని చెప్పాను కదా, ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న బాదం పాలని అన్నిటిని కూడా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్లుగా వేసుకోవాలి. ఈ ఐస్ క్యాండీ సెట్ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే పిల్లలకి మీరే ఇంట్లో ఇలా ఐస్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు, బయట కొనివ్వాల్సిన అవసరం ఉండదు. ఈ పాలని అలాగే కూల్ కూల్గా తీసుకుంటే ఇదే బాదం పాలు కూడా అలాగే రెండు లేదా మూడు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత తీసుకుంటే బాదం ఐస్ రెడీ అయిపోతుంది. బాదం పాలైనా చేసుకోవచ్చు, బాదం ఐస్ కూడా చేసుకోవచ్చు ఈ పౌడర్తో. ఈ బాదం పాలని అన్నిట్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకుంటే ఐస్ రెడీ అయిపోయినట్లే. అంటే నేను ఈవినింగ్ టైం చేశాను, నైట్ పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేసి పనుకుని మార్నింగ్ చూస్తే ఇలా బాదం ఐస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంది కదా ఆ కలర్ కానీ షేప్ కానీ. అబ్బా, ఈ సమ్మర్లో చల్ల చల్లగా కూల్ కూల్గా తింటుంటే ఇంట్లో వీడియో తీస్తూ ఉన్నాను, అర్హాన్ వచ్చి చూసేశాడు. త్వరగా ఇవ్వు మమ్మీ, ఇవ్వు మమ్మీ అని లాగుతున్నాడు నన్ను. ఒక్క నిమిషం ఆగరా, నీకోసమే కదా చేసింది, వీడియో తీసుకుని నీకే ఇచ్చేస్తాలే అంటే వినట్లేదు, త్వరగా ఇవ్వు త్వరగా ఇవ్వు అంటున్నాడు. తర్వాత నేను ఒకటి, అర్హాన్ ఒకటి, మా హస్బెండ్ ఒకటి తీసుకుని మిగిలిన వాటిని ఫ్రిడ్జ్లోనే పెట్టేశాము. ఈ విధంగా మీరు కూడా ఇంట్లోనే బాదం ఐస్ని ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి, మీరు కూడా తీసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.